నడుగుతున్నాను ఎవడో బయటోడు ఎవడో బయటోడు ఇల్లు కట్టుకుంటే నీకు నచ్చుతుంది ఎవడో బయటోడు కారు కొనుక్కుంటే నీకు నచ్చుతుంది ఎవడో బయటోడు బట్టలు వేసుకుంటే నీకు నచ్చుతున్నాయి మనకు కూడా ఉంటే బాగుండరా కానీ నీ ఫ్రెండ్ ఇవన్నీ చేస్తే నీకు ఎందుకు నచ్చట్లేదు దాన్నే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చెప్పండి అసూయ అంటారు ఉగ్రత దగ్గరైనా నిలబడగాని అసూయ పరుల దగ్గర నిలబడ వాళ్ళు తెలిసిపోతుంటారు ఎందుకంటే వాళ్ళు సేకండ్ ఇచ్చినప్పుడు హార్టిఫిషియల్గా నవ్వుతుంటారు వాళ్ళని చూస్తుంటే తెలిసిపోతుంటుంది నవ్వుతుంటారు అర్థమవుతుంటుంది ఇది సహజంగా వచ్చిన నవ్వు కదా బాన్నారా బోన్ చేశారా అంటే చేయలేదు అతను పోరా అని కానీ అది చెప్పడు బయటికి అయ్యో చేయకపోయారా అంటాడు అదంతా ఇవన్నీ ఏంటంటే అది ఫీలింగ్ అనమాట లోపల పెట్టుకుంటారు ఇవన్నీ మాట్లాడుతుంటారు సాముద్ర గ్రంథం పద్నాలుగు వచ్చే ముప్పై వచ్చిన చూడండి సాత్వికమైన మనసు శరీరానికి జీవము మచ్చరానికి పర్యాయ పదమే అసూయ అసూయకి పర్యాయ పదమే మచ్చరం మచ్చరము అసూయ ఇవన్నీ పర్యాయ పదాలు ఇప్పుడు చెప్తున్నాడు చూడండి మచ్చరం ఉన్న వాళ్ళు హెల్త్ పాడైపోతుంది మచ్చరం ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం చెడిపోద్ది ఎందుకు చెడిపోద్ది అంటే వాళ్ళు రోజు రోజు కుసించిపోతారు రే వాడు కొనేసుకున్నాడురా వాడు కట్టేసుకున్నాడు రా వాడు కొత్త బట్టలు వేసేసుకుంటున్నాడ్రా వాడి మధ్య కొంచెం తెల్లగా అంటున్నాడు అన్నీ అన్నీ అస మనకి నేను అడుగుతున్నాను ఇది ఎంత ఎంతగా నేను తీసుకెళ్ళిపోద్దంటే నిన్ను నిన్నైనా చంపేసుకునేలా చేస్తుంది అంటే నీ ఆరోగ్యమైనా పాడు చేసేస్తుంది లేదా నీ ఎదురుగా ఉన్నవాడినైనా చెప్పండి చంపేస్తుంది అంటే అయితే ఆ సూయి వల్ల ఎదుటోడన్నా ప్రాణాలతో పోతా ప్రాణాలు లేకుండా పోతాడు లేదా నీ ప్రాణాలనే పోతాయి అంటే అసూయ ఎవడో ఒకడ ప్రాణాలు చెప్పండి తీసేస్తుంది ఎవడో ఒకటి ప్రాణాలు తీస్తుంది అందుకే రెండు వచ్చినాల్లో చెప్తున్నాడు ఇదిగో మచ్చరం ఎముకలకు అది నీ ప్రాణాలైనా తీసేస్తుంది నువ్వు అసూయి పడితే ఆ ఎదుటోడు ప్రాణాలైన తీసేస్తాయి రెండిట్లో ఏదోడు జరుగుద్ది ఉగ్రత దగ్గర అయినా నిలబడు కానీ అసూయి దగ్గర నిలబడదు వాళ్ళు తెలిసిపోతుంటారు ఎందుకంటే వాళ్ళు సేకండ్ ఇచ్చినప్పుడు హార్టిఫిషియల్గా నవ్వుతుంటారు వాళ్ళని చూస్తుంటే తెలిసిపోతుంటుంది నవ్వుతుంటారు అర్థమవుతుంటుంది ఇది సహజంగా వచ్చిన నవ్వు కదని బానారా బోన్ చేశారా అంటే చేయలేదు అతను పోరా అని కానీ అది చెప్పడు బయటికి అయ్యో చేయకపోయారా అంటాడు అదంతా ఇవన్నీ ఏంటంటే అది ఫీలింగ్ అనమాట లోపల పెట్టుకుంటారు ఇవన్నీ మాట్లాడుతుంటారు నెక్స్ట్ నెక్స్ట్ నాలుగో లైన్ జాగ్రత్త వక్రీకరణ చేస్తా జాగ్రత్త అనేది మనం సరదా అనుకుంటున్నాం కానీ చెలపరమాదు వక్రీకరణ చేస్తారు ఏమని వక్రీకరణ చేస్తారు ఏమని వక్రీకరణ చేస్తారంటే వాళ్ళ సంభాషణలో ఎవరిని చూసైతే అసూయపడుతున్నారో వాళ్ళు వక్రీకరణ చేస్తూ సంభాషణ చేస్తాం ఉదాహరణ డీటెయిల్ చెప్పను కానీ ఓ మాట అంటాడు ఎలా ఎదిగాడో తెలుసా అలా ఎదిగాడు అది అది అన్నమాట అర్థమవుతుందా మీకు అసలు వాడు వచ్చాడో తెలుసా పైకి అలా వచ్చాడు అది మరి ఎలా కట్టారు అనుకుంటున్నా ఇల్లు ఎలా కొన్నాడు తెలుసా కారు ఎలా వచ్చింది అనుకుంటున్నాడు ఉద్యోగం అది మరి అన్నాడు ఇది ఎలా ఉంటుంది తెలుసా వాడు అంటే ఈడు ఈడు అసూయి పడిపోయాడు ఈ అసూయి పడిపోవడానికి వాడి మీద ఏం చేస్తాడు చెప్పండి వక్రీకరణ చేస్తా వీడి గూచి ఏమంత చూడొకసారి కీర్తన గ్రంథం ముప్పై నాలుగో కీర్తన ముప్పై నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ కీర్తన మొదటి పద్ మొదటి క్షమించండి పదకొండు నుండి పద్నాలుగు వచ్చిన వరకు చూడండి పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి యహోవయందలి భయభక్తులు నేను మీకు నేర్పెదను బ్రతుకు గోరువాడు ఎవడైనాను ఉన్నాడా మేలు నందుచు అనేక దినములు బ్రతక గోరువాడు ఎవడై ఉన్నాడు ఆగండి ఎక్కువ కాలం నా పిల్లలారా మీరు బ్రతకాలనుకుంటున్నారా అనగానే మనం ఏమంటాం చెప్పండి అవును ప్రభువా బతకాలనుకుంటున్నాం ప్రభు అనుకోండి లేదు ప్రభు రేపు ఎలక్షన్ వెంటనే సాయంత్రానికి అంటావా ఏమంటా చెప్పండి ఎవరు ప్రేయర్స్లో అయినా ఎందులో అయినా ఏమంటాను చెప్పండి అవును ప్రభు ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నాం అవునా కదా అనుకుంటాం కదండి ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నాం ప్రభు అయితే కండిషన్ సప్లై అవుతాయి మీరు ఎక్కువ కాలం బ్రతకాలంటే కింది మాట చెప్తున్నాడు చూడండి చెడ్డ మాటలు పలకండి బతుకుతారు నీ నాలుకను కపటమైన మాటలు పలక్కుండా నీ పెదవులను చుకో నువ్వు ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నావా వక్రీకరణ మాట్లాడుకో నువ్వు ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నావా నీ పెదాలు అదుపులో పెట్టుకో నువ్వు ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నావా దేవుడు ఎదుట నీ మాట నీ నోట ఏం వస్తుందో చూసుకో నీకు నచ్చకపోతే దేవుడి దగ్గర ప్రభు నాకు ఇలాంటి మైండ్ ఉందండి ప్రభు అని ప్రార్థించే అలా చేయకుండా మనం ఏం చేస్తాం దేవుడు మన పక్కన ఫ్రెండ్ల లేడు కానీ దేవుడికి కూడా కంప్లైంట్ చేస్తాం ఏమని చెప్పండి అలా ఎదిగాడు తెలుసా ప్రభువాడు అలా ఎదుగు అదే అదే వద్దు అంటున్నాడు దేవుడు ఏమంటాడు సరే వాడు అలా కూడా ఆయన చూసుకుంటాడు మనకు ఎందుకు అడుగుతున్నాను మనం చేయాల్సిందే చెప్పిన మాటలు జాగ్రత్త వదిలేకు మాటలు ఇష్టానుసారంగా మాట్లాడు నచ్చినట్టు మాట్లాడుకు నిన్ను రైట్ అనడానికి దాన్ని ఏమంటారు చెప్పినా ఆ లోపల ఇగో వస్తుందండి అస్సీ వల్ల ఆ ఇగో వచ్చినప్పుడు దాన్ని సాటిస్ఫై చేసుకోవాలి అంటే వాళ్ళ మీద మనం ఏదో ఒక నింద వేసేయాలి ఎంట నేను అన్నీ ఇప్పుడు సుధాకర్ కానీ సురేష్ కానీ అవునా అనగానే అప్పుడు నాకు అమ్మయ్యా అనిపిస్తుందా వీళ్ళు నమ్మారు అది చాలు నాకు అనిపిస్తుంది అర్థమైందా ఆ ఫీలింగ్ దీన్ని సైకాలజీలో చెప్తున్నారండి ఇవన్నీ ఈ సైకాలజీ చెప్తే నేర్చుకోవడం కాదండి మనం ఎక్కడ నేర్చుకోవాలి చెప్పినా బైబిల్ చెప్తుంది బైబుల్ ఆజ్ఞగా చెప్తుంది ఇదిగో నీ ఇగో సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు ఎదుటోడి మీద వక్రీకరణ చేయి నెక్స్ట్ ఐదోది జాగ్రత్త ఐదోది అసూ ఇంకా ఎవరి మీద వస్తుందంటే సన్నిహితులైన స్నేహితులపై వస్తుందట స్నేహితులపైనే ఎందుకు దాడి చేస్తుంది ఇది స్నేహితులపై ఎందుకు దాడి చేస్తుందంటే వాళ్ళ యొక్క వైఖరి వీళ్ళ దగ్గరుండి చూస్తారా గనకే స్నేహితుల మీద జలిసి ఒక ఉదాహరణ చెప్తాను వినండి ఇప్పుడు ఇలాగ వెళ్తున్నామండి నీకు కార్లు అంటే ఇష్టం అనుకో మంచి కార్ నీకు నచ్చిన కార్ వాళ్ళు వెళ్ళిపోయింది అనుకో నువ్వేం ఫీల్ అవుతావు చెప్ బెల్ ఉందిరా కారు బాగుంది రా అతను మ్యాచ్ మనం ప్లాన్ చేసుకున్న హౌస్ ఏదైనా మనకు దారిలో కనబడింది అనుకోండి బెల్ ఉందండి హౌస్ ఇలా కట్టుకోవాలంటే ఇక్కడ బాగుంది హెల్దీగా థాట్స్ ఇప్పుడు అడుగుతున్నాను ఇప్పుడు అదే కార్లో నీ ఫ్రెండ్ వెళ్తున్నాడు అనుకో అదే ఇల్లు నీ ఫ్రెండ్ కట్టాడు అనుకో అప్పుడు నీ ఫీలింగ్స్ ఏంటి కొన్నాడు రా ఎలాగో కానీ గటే హెడ్ అయ్యారు నడుగుతున్నాను ఎవడో బయటోడు ఎవడో బయటోడు ఇల్లు కట్టుకుంటే నీకు నచ్చుతుంది ఎవడో బయటోడు కారు కొనుక్కుంటే నీకు నచ్చుతుంది ఎవడో బయటోడు బట్టలు వేసుకుంటే నీకు నచ్చుతున్నాయి మనకు కూడా ఉంటే బాగుండరాని కానీ నీ ఫ్రెండే ఇవన్నీ చేస్తే నీకు ఎందుకు నచ్చట్లేదు దాన్నే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చెప్పండి అసూయ అంటారు అసూయ ఎందుకంటే ఎదుటోళ్ళైనా నచ్చుతున్నారు కానీ నీకు పక్కన ఉన్నవాడు నచ్చట్లేదంటే నీకు అసూయ వచ్చింది కొంచెం క్లారిటీ పరిమితి అంటే పరిణితి అంటే మెచ్యూరిటీ ఉంది మెచ్యూరిటీ లేదంటానికి ఎక్కడ తేడా చెప్పినా మెచ్యూరిటీ ఉన్న వాడు అయితే నీ ఫ్రెండ్ డెవలప్ అయినప్పుడు నువ్వు ఆనందిస్తావు నీకు మెచ్యూరిటీ ఉంది ఓన్లేరా ఆడన్నా కొనుక్కున్నాడు మంచి ఫోన్లేడన్నా బాగున్నాడు బాగుంటే మనం మనమన్నా బాగుంటుంది ఇది మెచ్యూరిటీ మెచ్యూరిటీ లేనివాడు ఏమంటాడు చెప్పండి నేను ఎక్కడ ఉండిపోయాడు ఎప్పుడు గ్యాప్ ఉండరాడు ఎప్పుడు ఎలా సంపాదించాడు ఎప్పుడు చెప్పడు రన్ అడుగుతాడు దీన్ని ఏమంటారు చెప్తున్నాను మెచ్యూరిటీ అవ్వలేదు ఇది ఇంకా మెచ్యూర్ అంటే అక్కడికి వెళ్ళిపోకండి మెచ్యూరిటీ అవ్వలేదు ఇంకా నా మాట అర్థం పోతే మెచ్యూర్ అవ్వలేదు ఇంకా వాడికి మెచ్యూరిటీ రాలేదు అందుకే నువ్వు పరి పరిమితి పరిణితి చెందిన వ్యక్తివైతే నీ ఫ్రెండ్స్ని బట్టి ఆలోచిస్తావు పరిణితి లేని వ్యక్తివైతే నీ ఫ్రెండ్ని బట్టి అసూ ఇప్పడం